Prasad, Hadnoor SI Ramanaidu and Chiragpalli SI Rajender Reddy, దాంతోపాటు మా ఎస్బి ఏఎస్ఐ లక్ష్మారెడ్డి, జైపాల్ రెడ్డి, రేఖ్యా నాయక్, రషీద్, సయ్యద్ అస్లం, రాజశేఖర్, అన్వర్ పాషా, శశిధర్, వీళ్ళందరూ కూడా ప్రతి ఆఫీసరే కాదు ప్రతి కానిస్టేబుల్, ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా యాక్షన్ చేస్తారు అక్కడ. సో ఇన్ఫర్మేషన్ పట్టుకురావడం కానివ్వండి, అబ్జర్వ్ చేయడం కానీ మా కానిస్టేబుల్స్ చాలా బాగా పనిచేశారు. సిసిఎస్ కానిస్టేబుల్స్ కానివ్వండి, మా సివిల్ కానిస్టేబుల్ కానివ్వండి, చాలా చాకచక్యంగా పనిచేసి ఇంత మంచి పెద్ద మొత్తంలో దాదాపు మన జిల్లాలో ఇది పెద్ద రికవరీ అని చెప్పొచ్చు. సో ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రంలో కూడా ఈ సంవత్సరంలో ఇది ఒక మంచి recovery. So I congratulate each one of them and I request ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా I request them to install the CCTV cameras. CCTV cameras చాలా కీలకంగా పనిచేస్తాయి. మనకి ఇక్కడ కూడా చాలా కీలకంగా సీసీటీవీ కెమెరాలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ అన్నింటినీ కూడా జిల్లా వ్యాప్తంగా సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పాత అఫెండర్స్ వీళ్ళందరి మీద కూడా షీట్స్ అన్నీ అప్డేట్ చేశాము. దాదాపు 1440 షీట్లు అప్డేట్ చేయడం జరిగింది, హిస్టరీ షీట్స్. ఒక 350 మంది మీద కొత్తగా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. దాంతోపాటు జిల్లాలో ఈ గంజాయి సాగుకు సంబంధించి కానీ, సప్లైకి సంబంధించి కానీ, డిస్ట్రిబ్యూషన్ సంబంధించి కానీ 8712656777 అనే టోల్ ఫ్రీ ఒక నెంబర్ను పెట్టి దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. So I request media persons to circulate this number more. So మీరు కూడా ఈ గంజాయికి నిర్మూలనలో భాగస్వాములు కావాలి. So thank you so much.